హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, సంక్రాంతి వచ్చేసింది కదండి. ఇంకా సంక్రాంతి పండగ హడావిడి అంటే హ్యాపీనెస్ ఏమో కానీ ఇంకా ఇంట్లో పనులు అయితే మాత్రం ఒక్క రేంజ్లో ఉంటున్నాయండి పనులు. మొత్తం గోడల కాడ నుంచి బిల్డింగు ఇంకా సమస్తం అన్నమాట. అన్నీ కడిగి తుడిచి తడిగుడ్లు పొడిగుడ్లు లిక్విడ్ పెట్టి కడగడాలు అన్ని పనులునండి. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే మూడు రోజులు పండగ ఏమో కానండి, వారం పది రోజులు పని మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఎప్పుడు అంటే కర్టెన్స్ అయితే నేను సంవత్సరానికి ఒక్కసారి వాష్ చేస్తున్నానండి. మాకు పిల్లలు చిన్నపిల్లలు అవి కాదు కదా, అందుకనేసి ఊరికే తీసామనుకోండి వాటి రింగులు ఇవన్నీ పోతాయి. అందుకోసమని వన్ వన్ ఇయర్కి ఒకసారి చేత్తో ఉతుకుతాను అనమాట. వాటిని లిక్విడ్లో నానబెట్టేసి అలా వాష్ చేస్తూ ఉంటాను. చేత్తో ఉతికి ఆరేస్తున్నానండి ఈరోజు. ఇవైతే నేను మన దొడ్లో అంటే మన బిల్డింగ్ పైన మొక్కల్లోనే వచ్చిన తోటకూర మొక్కలు అన్నమాట. అవి కాయలు అంటే వస్తుంది కదండి చిగురు, అవి వాటి నుంచి మళ్ళీ విత్తనాలు వస్తాయి కదా, అలా అనేసి వాటిని కూడా జాగ్రత్త పడుతున్నాను. ఆ ఎన్నులన్నీ తీసి పళ్ళెలో ఎండబెడుతున్నాను అనమాట.
ఇంటి పని అంతా చేసుకుంటూ ఉంటే మరి తినాలి కదండి, భోజనం కూడా వండుకోవాలి కదా. అలా అనేసి ఇక్కడ రైస్ పెట్టేశాను. అలాగే ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోనండి రైస్ అయిపోయింది చూసుకొని. మా ఇద్దరికే కాబట్టి సరిపోతుందండి ఇది. మేమిద్దరం కూడా, ఆయన నేను కూడా పొద్దున పూట అంటే మధ్యాహ్నం పూట భోంచేస్తాము, సాయంత్రం టిఫిన్ చేస్తాము. అలా మధ్యాహ్నం భోజనానికైతే ఈ రైస్ సరిపోతుంది, ఇంకా మిగిలిపోతుంది కూడా. అలా నేను రైస్ పెట్టేసుకున్నానండి. అలాగే ఇప్పుడు తోటకూర ఫ్రై చేసుకుంటాను.
దాని ఏర్పాట్లేనండి ఇవన్నీని. పాన్లో జీలకర్ర అలాగే వేరుశనగ గుళ్ళు, శనగపప్పు ఇవన్నీ వేసుకుంటున్నాను. అయితే
వేరుశనగ గుళ్ళు అయితే ఎక్కువ వేసుకుంటున్నానండి. నాకైతే చాలా ఇష్టం, ఆయనకు కూడా చాలా ఇష్టము. అవి నోటికి తగిలినప్పుడు బాగా అనిపిస్తుంది కదా, అందుకోసమని ప్రత్యేకించి మేము వేపుకుని అవి తినము, అంత టైం కూడా ఉండదు. అలా నేను కర్రీస్లో కానీ లేదంటే ఇలా ఫ్రైలో కానీ ఎక్కువ ఎక్కువ వేసుకుంటాం, చట్నీలు కూడా చేసుకుంటూ ఉంటాము ఈ వేరుశనగ గుళ్ళతోటి. ఇలా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఈ పల్లీలు వేసేసి ఫ్రై చేసేసాను. అలాగే ఈ ఫ్రై ఇలా ఫ్రై అవ్వంగానే మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర అంతా కూడా వేసేసుకుంటున్నానండి. అంతే, సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈరోజు కర్రీ అయితే ఇదేనమాట. దీన్ని నీట్గా మెత్తగా వస్తుందండి. ఫ్రై అవనిస్తాను. వాటర్ అంతా దిగి చాలా టైం తీసుకుంటుంది ఫ్రై అవ్వడానికి. మూత పెట్టేసి వేరే పనులు చూసుకుంటున్నాను అనమాట. ఇలా సంక్రాంతి పనులు ఓ పక్కనే వంట పని చేసేసుకుంటూ సంక్రాంతి పనులు మరో పక్క చేసుకుంటున్నానండి. ఇది గ్యాస్ మీద వేసేసి మనం పని చూసుకుంటే సింపుల్గా రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్ పెరుగండి. ఈరోజు పెరుగు, తోటకూర ఫ్రై, ఇంతే. నేను ఎక్కువ కర్రీసు రకాలేమి వండను, మేమిద్దరమే కాబట్టి రెండు ఒక రకం చేసేసుకొని అందులో పెరుగు కానీ చారు కానీ వేసుకొని తినేస్తూ ఉంటామన్నమాట. ఆయన కూడా అది చెయ్యి ఇది చెయ్యి అని వెరైటీస్ ఏమీ అడగరు. ఎప్పుడన్నా ఆయనకి తినాలనిపిస్తే చికెన్ తీసుకొచ్చి పెడతారనమాట. ఆ రోజు చికెన్ కర్రీ చేస్తూ ఉంటాను. లేదంటే ఇలా ఏదైనా కూరగాయ. ఇదిగోనండి ఇల్లు చూస్తున్నారు కదా ఎలా ఉందో అని. అవి అరటిపళ్ళు పక్కనే మాకు అరటి చెట్లు ఉన్నాయి కదండి, అవి ఒక చెట్టుకి అయితే కొట్టుకొచ్చారనమాట గెల. అమ్మ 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 వాళ్ళు మేము తీసుకుంటాము, దేవుడి దగ్గర అవి పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. అలాగే పెరుగులో వేసుకుని తింటాము. అవన్నీ చేస్తున్నాను నేను. బాగా ముగ్గిపోయి ఉన్నాయి అరటిపళ్ళు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదండి, బెడ్ తీసేను మొత్తం. అలాగే బెడ్షీట్లు, రగ్గులు, ఈ కర్టెన్స్ ఇవన్నీ కూడా ఒక మూడు రోజుల నుంచి వాషింగ్ మిషన్ ఖాళీ ఉండట్లేదండి. వేయడం తీయడం వేయడం తీయడం ఇదే పని అన్నమాట. ఇలా చేసుకొస్తూ ఉన్నాను.
నేను ఒక్కదాన్నే కదండి. అలాగే మాకు డబ్బులు ఇచ్చి పని చేయించుకుందామన్నా కానీ ఎవరు ఉండట్లేదు. అలా నేను సచ్చినట్టు నేను ఒక్కదాన్నే చేసుకొస్తున్నాను. ఇదిగోనండి, ఈరోజు శుక్రవారము. కడకి ఎలా అయితే నిన్న అంటే గురువారం రోజు కడిగేసాను ఇల్లు. ఈరోజు కర్టెన్స్ అవి వేసేసాను అనమాట కిటికీలకి డోర్లకి. అలాగే శుక్రవారం కదా, మార్నింగే నేను ఇలా పూజ చేసుకుంటున్నాను చూడండి. నాకు ఏదైనా సరే బాగా డెకరేట్ చేసుకోవడం అంటే కళ్ళకి బాగా అందంగా కనిపించేలాగా చేసి చూసుకోవడం అన్నది చాలా ఇష్టమండి. ఇక్కడ దేవుడైనా ఉండొచ్చు, లేదంటే ఇల్లైనా అంతే. నేను బాగా డెకరేట్ చేసుకొని అలా చూసుకుంటే నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. అలాగే దేవుణ్ణి కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ ఇక్కడ నుండే మనకి ఈశాన్యం మూల నుంచే వాటర్ వెళ్తుందన్నమాట అండి. అంటే హాల్ క్లీన్ చేసినప్పుడు ఇక్కడ ఈశాన్యం మూల నుంచి వాటర్ వెళ్తుందన్నమాట. అందుకోసమని ఇల్లు ఎక్కువ సార్లు కడగను, సంవత్సరంలో టూ టూ త్రీ టైమ్స్ కడుగుతాను అనమాట. అప్పుడు నేను దేవుణ్ణి మొత్తం అక్కడ నుంచి ఖాళీ చేసి ఒక టబ్లోకి తీసేసుకుని అవన్నీ కూడా కడిగేసుకుని మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకుంటాను అనమాట. అదే పని ఈరోజు చేశాను. ఇల్లు కడిగాను కాబట్టి దేవుళ్ళని అన్నీ కడిగేసుకొని పీట కడిగేసి ముగ్గులు పెట్టేసి ఇలా దేవుణ్ణి ఇక్కడ మళ్ళీ సదురుకుని పూజ చేసుకుంటున్నానండి. ఇంకా పండగ రోజుల్లో కూడా మనం ఇలా నీట్గా ఉన్న దేవుడి దగ్గర అన్నీ పెట్టేసుకొని ఏదన్నా వండుకున్నవేంటి అన్నీ కూడా దేవుడి దగ్గర ముందుగా పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకొని దండం పెట్టుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు వాటర్ బాటిల్ చూపించానా ఏంటి అనుకుంటున్నారండి. అది ఒకటి గోదావరి నీళ్ళు, ఒకటి సముద్రం నీళ్ళు, ఇంకొకటి అమ్మ నాన్నగారు కాశీకి వెళ్ళొచ్చారు కదా, అప్పుడు వాటర్ పట్టుకొచ్చారు కదా, ఏమంటారు కాశీ నీళ్ళు అవన్నమాట అండి. ఆ మూడు కూడా నేను ఇక్కడ దేవుడి దగ్గరే పెట్టుకుంటూ ఉంటాను. పైన కిటికీలో పెడతాను అనమాట. దేవుడికి పైన కిటికీ ఉంటుంది కదండి, ఆ కిటికీలో పెట్టుకుంటాను. దేవుడికి సంబంధించినవన్నీ కూడా ఆ దగ్గర దగ్గర ప్లేస్లోనే ఉంచుకుంటాను అనమాట. ఈ బుట్ట చూస్తున్నారు కదా, ఈ నీలం బుట్టలో అయితే మొత్తం అన్నీ హారతి కర్పూరము, ధూప్ స్టిక్సు, అలాగే అగరవత్తులు అన్నీ ఉంటాయండి. ఒత్తులు, నెయ్యి బాటిలు అన్నీ పెట్టుకుంటాను అనమాట. అలాగే ఈ బాక్స్ వచ్చేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, చిల్లర, అంటే గుడికి వెళ్ళినప్పుడు ఈ బాక్స్ పట్టుకెళ్తే అక్కడ వేయడానికి అలా చిల్లర కూడా పెట్టుకుంటూ ఉంటాను. అలా పెట్టుకుంటాను అనమాట అండి, రెడీగా ఉంటాయి. అలాగే ముగ్గు అంటే ముగ్గు అంటే నేను ఇక్కడ పీట మీద వేసాను చూసారా, అది ఏంటనుకుంటున్నారు? వరిపిండి అండి. వరిపిండితోటి మనం దేవుడి దగ్గర ముగ్గు పెట్టాలి అంటే వరిపిండితోనే పెడతాం కదా, బియ్యం పిండితోటి. అలా నేను బియ్యం పిండి కూడా ఒక స్టీల్ బాక్స్లో వేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా అన్నీ కూడా దగ్గరలోనే ఉంచుకుంటానండి. ఇలా పూజ చేసుకుంటున్నాను, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పండగ పనులన్నీ అయితే క్లియర్ చేసుకున్నానండి. ఇంకా పండగలో వీడియోస్ పెడితే కనుక అవి మీ ముందుకు తీసుకొస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి చూడండి. అలాగే మన ఛానల్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నాకు ఒక మెసేజ్ వచ్చిందండి, ఏంటంటే నేను నా ఛానల్కి అసలు గ్రోత్ లేదు, అలాంటప్పుడు ఇంక ఈ ఛానల్ ఎందుకు తీసేద్దాం అనుకుంటున్నాను అంటే ఒకళ్ళు పెట్టారనమాట సూపర్ అని. అది చూసి నేను ఏడవాలో నవ్వాలో నాకు అర్థం కాలేదండి. సూపర్ అంటే తీసేయమనా ఉంచమనా, మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే నాకు తెలిసిన అంటే యూట్యూబ్ చేసేవాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళని ఒక అమ్మాయి అనమాట, మ్యారేజ్ అయిపోయింది, తను కూడా చేస్తున్నారు యూట్యూబు. ఆవిడ్ని అడిగాను అనమాట, ఏంటండి ఉంచాలా తీసేద్దాం అనుకుంటున్నాను, చాలా కష్టపడ్డాను వీడియోస్ తీ చేయడానికి, మనం వీడియోస్ తీసి అలాగే వాయిస్ ఇవ్వడం, ఎడిటింగ్ చేయడం ఎన్ని ఉంటాయండి అసలు. దేనికైనా కష్టపడింది ఏది రాదు అంటారు కదా, అది యూట్యూబ్ చేసే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుందండి. అన్నీ మనం ఎన్ని రకాలు కష్టపడాలో అన్ని రకాలు కష్టపడితే కానీ మీ దాకా ఈ వీడియో రాదనమాట. అంతలా చేసుకొస్తున్నాను. అలాగే మనకి తక్కువ వ్యూస్ వస్తున్నాయి, అయినా సరే ముందుకెళ్దాము అంటే మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఆ విధంగా ఏ రోజైనా సరే మన ఛానళ్ళు ఒక మంచి స్థాయికి వెళ్తుంది అని ఒక ఉద్దేశంతో ఇలా ఇంకా వీడియోస్ కంటిన్యూ పెడదాము అనేసి అనుకుంటున్నానండి. నా వీడియోస్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి, మన కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మొత్తం పూర్తి వీడియో అంతా కూడా చూసేయండి. అలాగే ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఆ రోజు మీకు చెప్పాను కదా, అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది థర్టీ ఫస్ట్ నైటు అనేసి మీకు చెప్పాను. అయితే త్రీ డేసు అక్కడే హాస్పిటల్లో ఉన్నామన్నమాట. రెండునో మూడునో కానీ ఇంటికి వచ్చామన్నమాట అండి. ఆ డేట్లోని అమ్మ బాగానే ఉన్నారు. ఐసీయూలో పెట్టామన్నమాట త్రీ డేస్ అబ్జర్వేషన్లో. అంటే స్ట్రోక్ వచ్చింది కాబట్టి ఇంటి దగ్గరే స్ట్రోక్ వచ్చింది. దాంతో మేము భీమవరంలో వర్మ హాస్పిటల్లో పెట్టామన్నమాట. అక్కడే అమ్మకి ఆపరేషన్ కూడా అయ్యిందండి ఇంతకు ముందు. హార్ట్ ఆపరేషన్, ఓపెన్ సర్జరీ అనమాట. అయినా సరే అంటే అప్పుడు ఎప్పుడూ స్ట్రోక్ రాలేదు, ఇప్పుడు వచ్చిందనమాట ఆపరేషను అయిన తర్వాత. దాంతో చాలా భయపడ్డాము. అమ్మ చాలా నీరసం అయిపోయారండి. అందుకోసమని నాకైతే చాలా భయం వేసింది అప్పుడు. అమ్మ ఉంటేనే కదా మనకంత హ్యాపీనెస్. అమ్మ నాన్న ఇద్దరు కూడా ఉండాలి అందరికీ కూడాని. చాలా భయం అనిపించింది థర్టీ ఫస్ట్ నైటు సారీ అలా అవ్వడం. వన్ ఇయర్ ఇయర్ అంతా కూడా మనం థర్టీ ఫస్ట్ తారీఖున అంటే జనవరిలో ఫస్ట్ రోజున మనం ఎలా ఉంటామో అలా మొత్తం సంవత్సరం అంతా ఉంటాము అని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. కానీ మేమైతే హాస్పిటల్లో హాల్లో కూర్చొని ఉన్నాము. ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో చూడాలి మరి. మేము అమ్మ శనమ్మ తల్లిని అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా మంచి జరగాలి.